ఒక్కసారి చూడండి, 13 లక్షల కోట్ల రూపాయల అప్పు ఉంది, ఆదాయం తగ్గిపోయింది, సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వాలి, పిల్లలకు ఉద్యోగాలు ఇప్పించాలి. ఇవన్నీ జరగాలంటే కేంద్ర సహకారం కూడా అవసరమని మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకో పక్క ఇక్కడ మైనారిటీ సోదరులు ఉన్నారు. మీకు ఒకటే నేను విజ్ఞప్తి చేస్తున్నా, మైనారిటీ సోదరులందరికీ, ముస్లిమ్స్కి అందరికీ, తమ్ముళ్ళు 95 2004లో ఎన్డీఏలో మేము భాగస్వాములుగా ఉన్నాం. మీకు అన్యాయం జరిగిందా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఆ రోజే నేను హైదరాబాద్లో హజ్ హౌస్ కట్టించాం, ఉర్దూ యూనివర్సిటీ తీసుకొచ్చాం, 13 జిల్లాల్లో ఉర్దూ రెండో భాష కింద నేను ఆ రోజే అనౌన్స్ చేయించాను. అదే మాదిరిగా మళ్ళా రాష్ట్రం విడిపోయినప్పుడు మీరు ఒకసారి చూడండి, సంక్షేమ కార్యక్రమాలు పెట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ, అవునా కాదా అని అడుగుతున్నా. కర్నూలులో ఉర్దూ యూనివర్సిటీ పెట్టించాం, కడప, విజయవాడలో హజ్ హౌస్లు కట్టాం. ఇంకో పక్క ఎక్కడికక్కడ మసీదులకు ఆర్థిక సహాయం చేశాం, షాదీ ఖానాలు కట్టాం, దుకాన్ మకానికి ఆర్థిక సహాయం చేశాం, దుల్హాన్ ఇచ్చాం, రంజాన్ తోఫా ఇచ్చాం. ఇది కాకుండా విదేశ విద్య ఇచ్చాం. ఇవన్నీ చేసి మీ రిజర్వేషన్స్ కూడా దెబ్బతినకుండా సుప్రీంకోర్టులో అడ్వకేట్లు పెట్టి కాపాడిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెప్తున్నారు మేమేదో బీజేపీతో కలిసామని. నేను అడుగుతున్నా, ఇప్పటి వరకు నువ్వు ఎవరితో సపోర్ట్ చేసావని అడుగుతున్నా, రేపు గెలిస్తే ఎవరికి సపోర్ట్ చేస్తావని అడుగుతున్నా, ఎవరు చేస్తారని అడుగుతున్నా. నువ్వు సపోర్ట్ చేసేది నీ వ్యక్తిగత కేసుల కోసం చేస్తున్నావు. నేను కలిసింది ఈ రాష్ట్ర ప్రజల కోసం, మీ సంక్షేమం కోసం, మీ అభివృద్ధి కోసం మేము కలిసాం. అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. ఈరోజు నేను నా జన్మదినాన్న సర్వేపల్లికి వచ్చాను. నా అదృష్టం ఇది. ఎందుకంటే నేను అనునిత్యం ఆలోచించింది తెలుగు జాతి కోసం ఆలోచించాను, ప్రజల కోసం ఆలోచించాను. జగన్మోహన్ రెడ్డి అనునిత్యం ఆలోచించేది దోపిడీ కోసం ఆలోచిస్తాడు, మోసాలు చేయడానికి ఆలోచిస్తాడు. కానీ అదే వ్యత్యాసం కడాన తమ్ముళ్ళు, కన్న తల్లిని చూసుకోని వాడు రాష్ట్రాన్ని చూసుకుంటాడా తమ్ముళ్ళు అని మిమ్మల్ని అడుగుతున్నా.
సొంత చెల్లెల్ని ద్రోహం చేసిన వాడు రాష్ట్రానికి న్యాయం చేస్తారా అని మిమ్మల్ని అడుగుతున్నా. మాట్లాడితే వాళ్ళందరికీ నేను చెప్పి చేయిస్తున్నానంట. సిగ్గు ఎగ్గు లేకుండా సైకో ఇష్టానుసారంగా మాట్లాడతాడు. నేను అందుకే మిమ్మల్ని కోరేది, మభ్య పెడతాడు, డబ్బులు వెదజల్లుతాడు, మద్యాన్ని తీసుకొస్తాడు, రౌడీజం చేస్తాడు. తమ్ముళ్ళు భయపడితే జీవితాంతం మీ జీవితాల్లో చీకటి ఉంటుంది. భయపడకుండా వీరోచితంగా పోరాడండి. మా తమ్ముళ్ళకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, సైకిల్ ఎక్కండి. తెలుగుదేశం, జనసేన, బీజేపీ జెండాలు కట్టుకోండి, గ్లాసు పట్టుకోండి. గాజు గ్లాస్ అవసరం. ఎక్కడన్నా నీళ్లు తాగాలన్నా, టీ తాగాలన్నా తాగడానికి గాజు గ్లాస్ ఉండాలి. ఎవరన్నా కానీ మీ జోలుకు వస్తే పదినెక్కించండి గ్లాస్కి. అదే సమయంలో కమలం పువ్వు కూడా సైకిల్ పైన పెట్టుకోండి, దానికి రాణింపు వస్తుంది. ఇంకా సైకిల్ స్పీడ్ పెంచండి. రేపు రాబోయే రోజుల్లో తమ్ముళ్ళు ఎక్కడ మీరంతా కూడా ఒకటే గుర్తుపెట్టుకోవాలి, సైకిల్ కనపడింది ఇక్కడ సైకిల్కి, కమలం పువ్వు కనపడింది ఇక్కడ కమలం పువ్వుకి. ఇక్కడ ప్రత్యేకంగా ఎంపీ వరప్రసాద్ గట్టిగా ఒక బటన్ నొక్కండి. ఆ బటన్ నొక్కితే వరప్రసాద్ ఢిల్లీ పార్లమెంట్కి వెళ్ళాలి.